ఆహా ఓ ఆహా ఓలా ఓ ఒలియా ఓలా ఓలా ఓ ఓలా ఓలా. ఈ రాగం ప్రజా యుద్ధ నౌక గద్దరన్న నాడు వర్గీకరణ కావాలని చెప్పి అరే ఎయ్యరయ్యి దండోరా మాది గన్నల దండోరా, మాది గన్నల దండోరా, ఎయ్యరయ్యి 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 ఎయ్యరయ్యి
ఎవడన్నా వద్దని ముందుకొచ్చి కయ్యానికి కాలు తీస్తే కాలు వాని కాలు వాని చెయ్యిని ఇరగగొట్టే దండోరాను. ఎట్టి చేసిన ఎట్టి చేసిన కూలి చేసిన కూలి చేసిన చెంటలు తీసిన చెంటలు తీసిన మూడు నెలల్లో బతుకులేనల్లా అయ్యయ్యయ్యయ్యి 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 మాలలు మనలే మాలలు మాలలు పగలు కాదు పాలలు మాలలు మాలలు పగలు కాదు పగలు కాదు. వర్గీకరణకు అడ్డొస్తే ఎయ్యరమయ్యరమయ్యరమయ్య. ఈ డప్పు ఈ రోజు కలిసి ప్రారంభమై రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున జరిగే లక్షల డప్పులకు శ్రీకారం చుడతా ఉన్నది. ఈ డప్పు ప్రతి పల్లెలో ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్ రావాలని చెప్పి చాటింపు చేస్తా ఉంది. అందుకే అరే చదువులలో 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 ఉద్యోగాలలో బతుకులే నల్లా బతుకులే నల్లా
ఎవడన్నా
ఎయ్యర బల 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 హా, హా. ఎయ్యర ఎయ్యి దండోరా. ఈ విధంగా ఈనాడు కవులు, కళాకారులు, విద్యార్థి, మేధావులు, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిజంగా గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారు ఒకవైపు వర్గీకరణ పోరాటం చేస్తూనే సమాజంలో చిన్నారి పిల్లలకు గుండె జబ్బులకు ప్రాణాలు పోయటంలో ఉద్యమాన్ని తీసుకొచ్చి ఆనాడు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చే చరిత్ర. ఈనాడు నలుగురు కొడుకు నుండి రోడ్డు మీద పడేస్తే దిక్కుముక్కు లేనప్పుడు వాళ్లకు అండగా ఆసరగా నిలిచి వృద్ధాప్య పింఛను తీసుకొచ్చే చరిత్ర గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈ విధంగా చెప్తూ పోతే ఈ ఈ భారతదేశంలో ఎవరు చేయలేని ఉద్యమాలు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ అన్న చేసిన సంగతి సమాజం చూస్తాం. అందుకే అరే
కండు కదులుతున్నదా, దళం కదులుతున్నదా, కదులుతున్నదా, కప్పు కదులుతున్నదా, కండు కదులుతున్నదా, దండోర కదులుతున్నదా, కదులుతున్నదా, దండోర కదులుతున్నదా, కండు కదులుతున్నదా, కప్పు మోగుతున్నదా, కండు కదులుతున్నదా, కప్పు మోగుతున్నదా, ఊరు ఊరు మాదిగన్న డప్పు లేపుతున్నదా, పల్లె పల్లె మాదిగన్న డప్పు దరువు అయినడా, దండు కదులుతున్నదా, ఊరు కదులుతున్నదా, పల్లె కదులుతున్నదా. ఈ విధంగా ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గడపను ముట్టిస్తాం, ప్రతి గడపను కదులుతాం. రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున ఈ భారతదేశం గర్వించదగ్గ విధంగా విధంగా ఈ డప్పు సప్పు డప్పు సప్పుడు విజయ విజయ విజయోత్సవ డప్పు అవుతుంది. లేదనుకో ఇదే డప్పు సావు డప్పులు అవుతాయి. సావు డప్పు కావాలనో విజయోత్సవ డప్పు కావాలనో మరి కోరుకునే సమయం ఇక్కడ ఉంది. నేను ఒక మాట మేము ఇక్కడ అందరం చెప్తా ఉన్నాం, నిజంగా వర్గీకరణ న్యాయమైందని చెప్పి నిట్టి నిండు అసెంబ్లీలో ఆగస్టు ఒకటో తారీఖు నాడు భారతదేశంలో ఎవరు చేయని మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలోనే నేను వర్గీకరణ చేస్తా అని చెప్పి మాట ఇవ్వడం, మరి ఆ మాటకు నిలబడితే విజయ విజయోత్సవ డప్పు అవుతుంది, మాట తప్పితే సావు డప్పు అవుతుంది. అందుకే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏలుతున్న ఓ పాలకులారా,
మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం. ముప్పై ఏండ్లుగా మా కన్నీటి గాథ, మా కడుపు గోస ఈ సమాజం చూసింది. ఏదేమైనా హైదరాబాదు laksha dappulu veyi gonthulu రాకముందుకే ఈ వర్గీకరణ చెప్- చేస్తారని చెప్పి, వర్గీకరణ బిల్లు పెడతారని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటా ఉన్నా. మాలలో కూడా ఈరోజు ఎవ్వరూ వ్యతిరేకులు కారు. ఎవరైతే బలసిన బలసిన వివేక్ వెంకటస్వామి ఉన్నాడో, నిజంగా ఆయనకు నెత్తికెక్కిన కళ్ళు కిందికి దిగే విధంగా ఈ